రాశి మీనం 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 అంటే చాప.
మీనరాశి. మీనరాశి చేపరాశి.
చేపలు బాగా తింటాడు.
కర్ణాటక
మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తులా, వృశ్చికం, ధనుసు, మకరం, కుంభం, మీనం. మీనం అంటే ఇది చాప.
చేపరాశి.
రాశి అధిపతి గురుడు.
గురుడు
గురుడు అంటే ఈయన
బడా సామాన్యుడి.
జర సమలై.
ఈయన గురుడు రాశి అధిపతి, నక్షత్రాధిపతి శని. ఈయన నక్షత్రం మీద ఉంటాడు, ఈయన రాశి మీద ఉంటాడు. అంటే రాశి మీద ఆదాయం ఐదు, ఖర్చు ఐదు సమానం.
రెండు సేమ్.
రాజపూజితం మూడు, అవమానం ఒకటి.
మూడు మంచోళ్ళు చెప్తారు, మంచోళ్ళు ఉంటారు.
ముగ్గురు మంచి వాళ్ళు ఉంటారు, ఒక్కరు వ్యతిరేకులు అంటారు. అయితే పంతొమ్మిది సంవత్సరాలు శని పీరియడ్ ఈయన.
ఉమ్, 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 ఉమ్,
పంతొమ్మిది నుంచి ముప్పై ఆరు బుధ దశ.
ఉమ్,
బుధ దశ ఈయన కొంచెం ఇబ్బంది పెట్టిండు.
ఉమ్,
ఈయన అయిన తర్వాత బుధుడు వచ్చిండు.
ఉమ్, ఉమ్,
బుధుడు కొంచెం ముప్పై దాకా ఈ యొక్క పాదంలో, రెండో పాదం ఇది శంకర్ మీనరాశి, ఉత్తరభద్ర నక్షత్రము రెండో పాదంలో నీకు ఇప్పుడు బుధుడు బుధుడు అంటే ముప్పై సంవత్సరాల దాకా బుధ దశ నడిచింది, ముప్పై ఒకటి దాకా ఈ పాదంలో.
ఉమ్, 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 ఉమ్. ఏడు ఊపడదా? ఉమ్, ఉమ్,
ముప్పై ఒకటి నుంచి మళ్ళా కేతు వచ్చిండు ఈయన.
ఉమ్,
ఈ కేతువులు అనేది నలభై ఎనిమిది సంవత్సరాలు పీడించుండు.
ఉమ్,
నలభై ఎనిమిది నలభై ఎనిమిది సంవత్సరాలు కేతువు.
ఉమ్,
కేతులో ఇబ్బంది పడడం, కొన్ని బాధలు, తక్లీఫులు, మనశ్శాంతి లేకపోవడం జరిగింది. ఈయన పోయిన తర్వాత శుక్రుడు, ఈయన శుక్రపాలన ఈ గ్రహంలో ఉన్నాం. ఇప్పుడు ఈ దశలో శుక్రమార్ దశలో ఉన్నాం.
ఉమ్,
ఈ శుక్రమార్ దశలో కొంచెం పనులు కానీ ఏవి కానీ కొత్త కొత్త పనులు కానీ కొత్త కొత్త ఆలోచనలు కానీ చేసే యోగం శుక్రదశలో ఉన్నది.
ఉమ్, ఉమ్,
అంటే గురుడు మూడు గోరిండు, శని ఎనిమిది గోరిండు. మూడు ఎనిమిది లక్కీ నెంబర్, మూడు ఎనిమిది.
ఉమ్,
శుక్రవారం గాతవారం.
ఉమ్,
శుక్రవారం అప్పు ఇవ్వడం, అప్పు తీసుకోవడం, కొత్త బట్టలు, కొత్త కార్యక్రమాలు అనుకూలించడం.
ఉమ్. చేసుకోవాలి.
మిగతా గురువారము శనివారము అదృష్ట వారాలు.
ఉమ్.
నీలివర్ణం బట్టలు, బ్లూ కలర్ బట్టలు అనుకూలత.
Blue blue అంటే బ్లూ అంటే ఇది కలర్.
blue బ్లూ కలర్, ఇది కలర్, పసుపు వర్ణం, ఇట్లా పసుపు వర్ణం బట్టలు కలర్ కూడా మంచిది.
అదే బ్లూ. మంచిగా.
ఇప్పుడు ఆదాయం ఐదు, ఖర్చు ఐదు, సమానం ఉంది. ఐదు సంపాదన, ఐదు ఖర్చు.
ఉమ్, ఉమ్,
రాజభూయితం మూడు, అవమానం ఒకటి. అంటే ఇప్పుడు ఉత్తరాభద్ర నక్షత్రంలో మంచి స్థానంలో కొన్ని పనులు కానీ ఏవి కానీ చేసేది ఉంది.
ఉమ్.
అనుకున్న పనులు శుభం.
శుభమైతుందా మరి?